వెంకటాపురం అనే గ్రామంలో చాలా మంది వ్యక్తులు రకరకాల పనులు చేసుకుంటూ సంతోషంగా జీవనం సాగిస్తున్నారు. ఆ ఊర్లో చింటూ అనే అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయికి చాక్లెట్లు అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ చాక్లెట్లు తింటూ ఉండేవాడు. అది కాక చాలా బద్ధకంగా ఉండేవాడు
అమ్మా, కొన్ని మంచినీళ్ళు ఇవ్వవా? అమ్మా, స్నానానికి వేడి నీళ్ళు పెట్టమ్మా. నేను బజార్కి వెళ్ళలేనమ్మా, నువ్వే వెళ్ళి తెచ్చుకో.
అని చెబుతూ ఉండేవాడు. వీడు ఈ వయసులోనే బద్ధకంగా ఉన్నాడు, ఇలా ఉంటే రాను రాను బద్ధకంగా అవుతాడు అని అనుకుంటూ ఉండేది. రే, ఈ వయసులో అంత బద్ధకం పనికిరాదు. రోజు ఉదయాన్నే నడవడం, పరిగెత్తడం, యోగా చేయడం ఇలాంటిదేదైనా చేయరా. అలా ఉంటే ఊబకాయం వస్తుందిరా అంటూ ఏదో ఒకటి చెప్తూ ఉండేది. కాని చింటూ వాటిని పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడూ చాక్లెట్లు తింటూ టీవీ చూస్తూ ఉన్న చోటే కూర్చుని ఉండేవాడు
అమ్మా, చాక్లెట్స్కి డబ్బులు ఇవ్వు. అమ్మా, బయటికి వెళ్తున్నావా? చాక్లెట్స్ తీసుకోనరా.
అంటూ ఎప్పుడు చెబుతూ ఉండేవాడు. ఇలా కొన్ని రోజులు బాగానే జరిగింది. ఆ తర్వాత ఒకరోజు చింటూ సోఫాలో కూర్చుని ఉండగా అమ్మ అక్కడికి వెళ్ళింది. రే చింటూ, నువ్వు సంతోషపడే విషయం ఒకటి చెప్పనా?
ఏంటి?
మన ఊరి అడవిలో నల్లగుట్ట దగ్గర Maya చాక్లెట్ చెట్టు ఉందంట. ఎన్ని చాక్లెట్లు కావాలంటే అన్ని చాక్లెట్లు ఇస్తుందంట అని చెప్పగానే చింటూ ముందు వెనుక ఆలోచించకుండా అడవిలోకి వెళ్ళాడు. అక్కడున్న Maya Chocolate ట్రీ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చెట్టు నిండా చాక్లెట్లున్నాయి
అమ్మా, ఇది కళ నిజమా? ఇన్ని చాక్లెట్లా?
అనుకుని ఆ చాక్లెట్ తెంచడం మొదలుపెట్టాడు. అలా తెంచబోతుంటే ఆ చెట్టు నుంచి ఒక గొంతు వినిపించింది.
ఆగు, ఇది ఒక ముని ఎంతో మంచి ఉద్దేశంతో పెంచారు. దీని నుంచి ఒక్క చాక్లెట్ తినాలంటే ముందు కష్టపడాలి.
కష్టపడాలా? కష్టపడడం అంటే
<laughs> కష్టపడడం అంటే ఏంటో కూడా తెలియదా? రోజు ఉదయాన్నే లేచి ఏం చేస్తావు?
ఏం చేయడం ఏంటి? టీవీ చూస్తా, అమ్మ భోజనం తెచ్చిస్తుంది, తింటాను.
అలా చాలా క్యాజువల్గా చెప్పాడు.
ఇక నుంచి రోజు నిద్ర లేయగానే నీ శరీరం కష్టపడాలి. ఆ తర్వాత ఇక్కడికొచ్చి చాక్లెట్లు తిను.
అని చెప్పింది. దాంతో చింటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రోజంతా ఏం చేయాలి అని ఆలోచించాడు. ఆ తర్వాత రోజు నుంచి చింటూ నిద్ర లేవగానే టీవీ ముందు కూర్చోకుండా ఒకరోజు నడవడం, ఒకరోజు పరిగెత్తడం, వ్యాయామం చేయడం, యోగా చేయడం ఇలా చేస్తూ ఉన్నాడు. చింటూలో వచ్చిన మార్పు చూసి అమ్మ చాలా సంతోషించింది. రోజు ఏదో ఒకటి చేయడం, అక్కడికి వెళ్ళి చాక్లెట్ తినడం ఇలా జరుగుతూ ఉండేది. వీటి అన్నింటితో పాటు అమ్మకి కూడా ఏదో ఒక సాయం చేస్తూ ఉండేవాడు. రేయ్, కొంచెం అన్నం తినరా
లేదమ్మా, ముందు నేను యోగా చేయాలి.
అంటూ వాటిలో నిమగ్నమయ్యాడు. కొన్ని రోజులు చాక్లెట్ కోసం వెళ్లకున్నా సరే వ్యాయామం మరియు యోగాలో మునిగిపోయాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు వ్యాయామం ముగించుకుని చెట్టు దగ్గరికి వెళ్ళాడు. కానీ అక్కడ చెట్టు లేదు
ఏంటి, ఇక్కడ చెట్టు ఉండాలి కదా?
అంటూ ఆశ్చర్యంగా అటూ ఇటూ చూస్తున్నాడు. ఇంతలో అక్కడికి చింటు వాళ్ళ అమ్మ వచ్చింది.
అమ్మా, నువ్వేంటి ఇక్కడ?
అని ఆశ్చర్యంగా అడిగాడు. అమ్మ పెద్దగా నవ్వింది. <laughs> ఈ చాక్లెట్ ట్రీని ఏర్పాటు చేసింది నేనే అని చెప్పడంతో చింటూ ఆశ్చర్యపోయాడు. చింటూ, శరీరం బద్దకిస్తే మెదడు చచ్చిపోతుంది, గుండె చెడిపోతుంది, మంచి ఆలోచనలు రావు, బాడీని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. నీకు వ్యాయామం, కష్టం, యోగా అలవాటు చేయాలనే ఇదంతా చేశాను అని చెప్పింది. అమ్మ చెప్పింది చింటుకి నిజమే అనిపించింది. అప్పటి నుంచి బద్దకస్తుడిలా ఉండకుండా కష్టపడడం అలవర్చుకున్నాడు.
ఒక ఊర్లో సుశీల్, శ్రీను అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. సుశీల్ చాలా మంచివాడు. శ్రీనుకి ఆశ ఎక్కువ. ఇద్దరూ కలిసి పక్క ఊళ్ళో పనికి వెళ్ళేవారు. తిరిగి వచ్చేటప్పుడు ఇద్దరూ కలిసే వచ్చేవారు. అలా ఒకరోజు పొద్దున్న సుశీల్ శ్రీను ఇంటికొచ్చి
రేయ్ సీను, నడురా పనికెళ్దాం, లేటవుతుంది.
ఆ వస్తున్నారా, ఉండు.
అని అనుకుంటూ ఇంట్లో నుంచి బయటకొచ్చాడు.
పదా పోదాం.
అని అనుకుంటూ ఇద్దరూ రోడ్డుమీద నడుస్తూ ఉన్నారు. అలా ఇద్దరూ కాసేపు నడిచి అడవిలోకి చేరారు. అంతలోనే వర్షం పడటంతో ఇద్దరూ పక్కనే ఉన్న ఒక చెట్టు కింద నిలబడ్డారు.
ఏందిరా వాన ఇట్లా తలిగింది?
నాకేమెరుకరా, తగ్గేదాకా ఇన్నే ఉందాం.
అని అనుకుంటూ ఇద్దరూ అక్కడే నిలబడ్డారు. వర్షం ఎంతకీ తగ్గట్లేదు. దాంతో సుశీల్
రేయ్ వాన తక్కువేయట్లేదు, ఎక్కువసేపు ఈ చెట్టు కింద ఉండడం మంచిది కాదు. అగో ఆడేదో గుహలెక్కుంది, అందులోకి పోదాంపా.
ఏంది గుహనా? ఏ ఊరుకోరా బాయ్, ఆ గుహలో పుల్లలే ఉన్నాయో సింహాలే ఉన్నాయో నేను రాను, ఈయన్నే ఉంటా.
రేయ్, ఉరుముతుంది, మెరుస్తుంది, ఈడ ఉండడం మంచిది కాదు, నడు.
నువ్వు పోరా బాయ్, ఆ గుహలో ఏమున్నాయో ఏమో.
అని అనుకుంటూ అక్కడే ఉన్నాడు. సుశీల్ మాత్రం ఆ గుహ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. గుహలోకి వచ్చి
ఇన్నేళ్ల నుంచి ఈడ తిరుగుతున్నా గానీ ఈ గుహ ఎన్నడూ కనబడలేదు. ఏముండచిండ్లా
అని అనుకుంటూ చూస్తున్నాడు. ఆ గుహలో ఏమీ లేదు. ఆ గుహ రాళ్లమీద రాయితో ఏదో మార్గం చెక్కిన గుర్తులు, ఒక మనిషి భూమి తవ్వుతున్న గుర్తులు ఉన్నాయి. అవి చూసి సుశీల్
చూస్తుంటే ఇది ఆదిమానవుల గుహలెక్కుంది, మనకెందుకులే
అనుకుంటూ చిన్నగా మంట వేసుకుని వర్షం తగ్గేవరకు అక్కడే ఉన్నాడు. సీను మాత్రం ఆ వర్షంలో తడుస్తూ ఇంటికొచ్చేశాడు. సుశీల్ వర్షం తగ్గగానే గుహలోంచి బయటికి వచ్చి చుట్టూ చూసి
మస్తు వానబడ్డది, భూమే కోసుకుపోయింది
అని అనుకుంటూ ఒక అడుగు ముందుకు వేశాడు. అతని కాలుకి ఏదో తాకినట్టు అనిపించింది. ఏంటా అని కాళ్లవైపు చూశాడు. అతని కాళ్లకింద ఏదో బిళ్ళ ఉంది. అది చేతిలోకి తీసుకుని చూశాడు. అంతా బురద అంటూ ఉంది. నీళ్లతో కడిగి చూసిన సుశీల్ షాకయ్యాడు. అది బంగారు నాణెం
ఇది బంగారు నాణెం. ఇక్కడెక్కడో నిధులున్నట్టున్నాయి. వర్షానికి భూమి కోసుకుపోయి నాణెం బయటపడింది. ఈ గుహల్లో ఉన్న బొమ్మలు ఆ నిధికి దారి కావచ్చు. జల్దీ పోయి ఈ ముచ్చట సీనుగానికి చెప్పి వాణ్ణి పట్టుకొచ్చి ఆ నిధి ఏడుందో తవ్వుకొని తీసుకుందాం. దాంతో కష్టాలన్నీ పోతాయి
అని అనుకుంటూ ఆ నాణెం పట్టుకుని సీను ఇంటికొచ్చాడు. ఇంట్లోకి వస్తూనే
సీను, రే సీను, రారా, నీకో ముచ్చట చెప్పాలే.
నువ్వింకా బతికే ఉన్నావురా? ఆ గుహలో ఏ జంతువో నిన్ను తినేసి ఉంటుందనుకున్నా.
నేను సచ్చుడు కాదురా, ఇప్పుడు నేను చెప్పే ముచ్చటింటే నువ్వు షాక్ అయిపోతావు
అని తన చేతిలో ఉన్న బంగారు నాణ్యాన్ని చూపించాడు. అది చేతుల్లోకి తీసుకుని చూసిన సీను షాకయ్యాడు.
రేయ్, ఇది ఆ గుహ దగ్గర దొరికింది. ఆ చుట్టుపక్కల నిధున్నట్టుందిరా. ఆ గుహలో మ్యాప్ కూడా ఉంది. పద పోయి ఆ నిధి తెచ్చుకుందాం.
నువ్వు ఏ కాలంలో ఉన్నావురా? అది ఎవరిదో వానకి కొట్టుకొచ్చి నీకు దొరికింది. నిధి లేదు ఏం లేదు, పో ఇంటికి
అని చెప్పి సుశీల్ని పంపించాడు. అతను వెళ్ళగానే సీను
అర్జెంటుగా ఆ గుహ దగ్గరికి పోయి ఆ నిధి దేవులాడుకోవాలి. అది నా ఒక్కడికే సొంతం కావాలి.
అని అనుకుంటూ భుజాన ఒక మూట కట్టుకుని అడవిలోని ఆ గుహ దగ్గరకు వచ్చాడు. గుహలో మ్యాప్ చూసి ఆ మ్యాపు ప్రకారం గుహ బయట తవ్వటం మొదలుపెట్టాడు. వారం 10 రోజులపాటు అక్కడే ఉండి అక్కడే వండుకుని తింటూ తవ్వుతూ ఉన్నాడు.
10 రోజులయ్యాక ఇంకో 2 అడుగులు తవ్వితే నిధి దొరుకుద్ది అనగా
చాలు, నిధి లేదు తొక్కలేదు, అనవసరంగా 10 రోజులు వేస్ట్ చేసుకున్నా
అని అనుకుంటూ అక్కడ్నుంచి ఇంటికొచ్చేశాడు. ఇంటికొచ్చి సుశీల్తో
నిధి లేదు ఏం లేదు, పో, నీ వల్ల 10 దినాలు వేస్ట్.
అని సుశీల్ తిడుతూ వెళ్ళాడు. సీను వెళ్ళగానే
ఆ నిధి నువ్వొక్కడవే సొంతం చేసుకోవాలని చూసావా? అది నీకెందుకు దొరికిద్రా? నేను తెస్తా చూడు.
అని అనుకుంటూ ఒక మూట పట్టుకుని గుహ దగ్గరకొచ్చాడు. సీను ఎక్కడైతే ఆపాడో అక్కడ్నుంచి తవ్వటం మొదలుపెట్టాడు. ఒక్కసారి పారతో వేశాడో లేదో నిధికి అడ్డుగా ఉన్న మట్టంతా కూలిపోయి నిధి కనిపించింది. ఆ నిధి తీసుకుని సుశీల్ ఇంటికొచ్చాడు. పెద్ద ఇల్లు కట్టుకుని లేనివాళ్లకి సాయం చేస్తూ హ్యాపీగా ఉన్నాడు.